కావలి పట్టణానికి వచ్చిన గుంటూరు ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి పర్యటనలో జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె ట్రంక్ రోడ్డులో వాహనాల తనిఖీని పరిశీలించారు. అనంతరం ఐకాన్ సెంటర్ను సందర్శించారు. ఆ ఐకాన్ గురించి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైనాన్ని ఎస్పీకి డీఎస్పీ వివరించారు. ఐకాన్ వద్ద 100 అడుగుల జెండాను ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీలను సందర్శించారు. I love Kavali special point వద్ద డీఎస్పీ శ్రీధర్, సిఐలు, ఎస్ఐలతో కలిసి అజితా వేజెండ్ల ఫోటోలు దిగారు. అనంతరం ఐజీ, ఎస్పీ పర్యటన వివరాలను డీఎస్పీ శ్రీధర్ మీడియాకు వివరించారు.
అంటే ఒప్పుకోవటం త్వరపడుతున్నారు ముందు.
మన కావలి పట్టణ ప్రజలందరూ కూడా నమస్కారాలు. ఈరోజు మన గుంటూరు ఐజీ గారు, నెల్లూరు ఎస్పీ మేడం గారు కావలికి వచ్చి మా ఇన్స్పెక్టర్లకి, ఎస్ఐలందరూ కూడా మీటింగ్ పెట్టుకొని లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ గురించి జాగ్రత్తగా చేయాలని, లా అండ్ ఆర్డర్లో ఎటువంటి పరిస్థితుల్లో రౌడీజం టాలరేట్ చేయమనేసి, తర్వాత నార్కోటిక్ డ్రగ్స్, గంజాయి కానీ మాదక ద్రవ్యాలు అయితే ఎటువంటి పరిస్థితుల్లో ఉండకూడదు, ఫ్రీక్వెంట్గా చెక్ చేయండి, కేసులు పెట్టండి అని చెప్పారు. రౌడీజాన్ని ఎటువంటి పరిస్థితుల్లో మూలాల నుంచి పీకేయమని చెప్పారు.
కేసులు కూడా ఎలాంటి కేసులు జరగకూడదు, పబ్లిక్ ఎలాంటి ప్రాబ్లం రాకూడదు, ప్రశాంతంగా ఉండాలా ఈ కావలి పట్టణం అని కూడా చెప్పారు మనకి. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో, నెల్లూరు టౌన్లో కొన్ని కేసెస్ జరుగుతున్నాయి కదా, అలాంటివి ఏమి రికరెన్స్ లేకుండా గట్టిగా స్టార్టింగ్ నుంచే గట్టిగా లా అండ్ ఆర్డర్ గట్టిగా చేయాలి మీరు ఇక్కడ అని చెప్పేసి మా సిఐలకి మాకు చెప్పడం జరిగింది.
బండి ఆడుంది.
కేసుల గురించి కూడా రివ్యూ చేశారు. కేసులన్నీ కూడా బాగా తగ్గించాలా. నైట్ టైం యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి. కారణం ఏమంటే ఈ తాగేసి డ్రంక్ అండ్ డ్రైవ్ తాగేసి వెళ్ళిపోతున్నారు రోడ్ల టూ వీలర్ మీద, దాంతో జరుగుతున్నాయి. తర్వాత ఓపెన్ డ్రింకింగ్ ఎక్కడ పడితే అక్కడ తాగుతా కూర్చుంటారు. ఈ ఓపెన్ డ్రింకింగ్ మీద కేసులు ఇవన్నీ కూడా పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది మా ఆఫీసర్లు. అదేవిధంగా డ్రోన్ ద్వారా కూడా ఎక్కడెక్కడో మారుమూల ఏరియాలంతా కూడా చూసి ఎక్కడ అసాంఘిక కార్యకలాపాలను కూడా వాటినంతా కూడా నిర్మూలించాలని.
ఆల్రెడీ టైం కాలేదు కదా.
ఈ మధ్య మీరంతా చూస్తుంటారు, రాత్రి 1 గంట దాకా, 10 నుంచి 1 గంట వరకు కూడా మొత్తము గట్టిగా మన వాళ్ళంతా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు లేదంతా తాగేసి రిప్రాపుగా తిరగడం అట్లా ఇట్లాంటివన్నీ ఉంటాయి. అవన్నీ కూడా లేకుండా వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం అవన్నీ కూడా చాలా గట్టిగా జరగడం చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించి నైట్ 10 అయితే కూడా 10 తర్వాత ఎవరు రావద్దండి, మరీ ఎమర్జెన్సీ అయితే తప్ప. ఈ రకంగా మా ఆఫీసర్ చెప్పిన దాన్ని బట్టి మన కావల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేదాన్ని మన 1 town CI Firoz, 2 town CI Giribabu, మన రూరల్ సిఐ రాజేశ్వరరావు గారు, తర్వాత మన సుమన్ ఎస్ఐ, బాజీ ఎస్ఐ, తర్వాత మన కలిగిరికి సంబంధించి నారాయణ సిఐ గారు, మన కలిగిరి ఎస్ఐ, తర్వాత ఉమా మన రూరల్ సిఐ పాపారావు గారు వాళ్ళ ఎస్ఐలతో కూడాను, తర్వాత మన జలదంకి ఎస్ఐ, వీళ్ళందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఆఫీసర్లు గట్టిగా చేయాలి అంటారు అనేసి. దాని ప్రకారం చేయడం జరుగుతుంది.
నైట్ 12 దాకా బార్లు ఓపెన్లోనే ఉంటున్నాయి సార్. బార్లు ఓపెన్గా ఉండడం వల్ల తాగేసి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు.
అట్లంతా ఒప్పుకోరు. ఈ టైం ప్రకారం ఖచ్చితంగా మూయాల్సిందే. ఆల్రెడీ చెప్పేసాం వాళ్ళకి. ఇది ఇన్ఫర్మేషన్ వస్తే వెంటనే కేసులు కట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా టైం ప్రకారం మనం మూసేయాలి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, Ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.